ఎండాకాలంలో కురుస్తున్న అకాల వర్షాలతో పాతబస్తీ గౌలిపుర డివిజన్లోని అంబికానగర్ ప్రాంతం నందు వర్షం నీరు నాలాల ద్వారా వెళ్లడానికి జీహెచ్ఎంసీ కాంట్రాక్టర్లు నిన్న ఖచ్చ మోరి నాలల పూడికను తీసిన అనంతరం తొలగించకపోవడంతో రాత్రి కురిసిన వర్షపు నీటితో ఆ మట్టి నాలల్లోకి వెళ్లడం జరిగింది. దీనితో స్థానికులు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు రాజు యాదవ్తో పాటు స్థానికులు మాట్లాడుతూ, నాలల పూడికను తీసిన అనంతరం కుప్పలు తొలగించకపోవడంతో వచ్చే దుర్వాసనతో తీవ్ర ఇబ్బంది గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ అధికారులు, కాంట్రాక్టర్ల మధ్య పనుల్లో సమన్వయం లేక తూతూ మంత్రంగా పనులు చేసి చేతులు దులుపుకుంటున్నారని ఆరోపించారు. కావున ఇప్పటికైనా ఇట్టి సమస్యపై జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ దృష్టి సారించి ఇలాంటి పనులు చేసే కాంట్రాక్టర్లపై తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
మరి అదే కొట్టుకొస్తుంది. మళ్ళీ పిట్టపారతో తీస్తే మొత్తం వెళ్ళిపోతుంది.
ఉన్నారు, చేస్తున్నారు.
ఆ కాంట్రాక్టర్ మళ్ళీ అధికారులు కూడా పట్టించుకుంటారు.
అధికారులు అసలు పట్టించుకుంటారు. ఏంది ఇది?
ఏ
వర్షం పడితే మోరీలో పోతుంది. జర మట్టి జల్దీ తీసి చేసేయాలి. మళ్ళీ మోరీలో పోతుంది. రాత్రి ఆ కుప్పలన్నీ పోయినాయి.
ఈ మోరీలు తీస్తున్నారు, లాభం లేదు. నిన్న ఇరవై కుప్పల దాకా తీసిర్రు, ఆ కుప్పలు ఎత్తుకపోలేదు. రాత్రి వర్షం వచ్చింది, మళ్ళీ మే నెలలో నిండిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ తీయమంటే వాళ్ళు తీయనంటున్నారు ఆ మట్టి. మరి ఎట్లా మాకు ఇది జనానికి ఎంత మా బాధ కలుగుతుంది మాకు తెలుసు.
ఏ గారు లంచాలు తీసుకొని.
నీళ్లు నిండి అంబికా నగర్ మొత్తం వట్టిపల్లికి వెళ్ళి వచ్చే నీళ్లు మొత్తం రాత్రి మనుషులు కొట్టుకపోయాను నీళ్లు ఉన్నాయి. ఆ మే నెలలు సాపుంటే ఇంత బాధ ఉండదు మాకు. ఎమ్మడే మీరు దయచేసి ఆ మట్టి ఎమ్మడే ఎత్తియండి.
రాజు యాదవ్, కాంగ్రెస్ పార్టీ నగర ఉపాధ్యక్షుని. గతంలో అధికారుల దృష్టికి ఇది అసలు వన్ మంత్ కిందనే టెండర్ అయింది. వర్షంకి ముందు జాగ్రత్తగా చర్య తీసుకొని ఈ మేనల్స్ అన్నీ క్లీన్ చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగొద్దని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు కూడా కేటాయించడం జరిగింది. అయినా కాంట్రాక్టరు అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళ స్వార్థానికి అన్నట్టు ఇది చేసుకుంటా తూతూ మంత్రంగా ఆడ ఈడ టప్పలు సాఫ్ చేస్తురే తప్ప ఆ వాళ్ళకు ఒక పిట్టపార ఇయ్యలేదు, మళ్ళీ బద్దలు లేవు, ఏమీ లేదు. కేవలం ఆ మేనల్ కవర్లు తీస్తున్నారు, కవర్ల కాడ సాఫ్ చేసి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ అది యథావిధిగా అయ్యి మళ్ళీ ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ అంబికా నగర్, పటేల్ నగర్, హనుమాన్ నగర్కు లోతట్టు ప్రాంతము ఇది. వట్టపల్లి నుండి వర్షం నీళ్ళు ఇక్కడ వస్తాయి కాబట్టి ఎన్నిసార్లు విన్నపించుకున్నా వీళ్ళు పూర్తి నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఏనిగిన ఎంబడే తక్షణమే అతని మీద చర్య తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పి మేము అధికారపూర్వకంగా కోరడం జరుగుతుంది.